ఈరోజు వాక్య ధ్యానం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. యెషయా నలభై మూడు ఒకటి. మన పేరు ఆయనకి తెలుసు. దేవుని దృష్టిలో పడకపోయినా సెలబ్రిటీల దృష్టిలో పడటానికి విశ్వాసులు చేసే హంగామా ఎంతో. వాళ్ళను మెప్పించడానికి, తమ పేరు గుర్తించబడటానికి అప్పులు చేసి కానుకలు సమర్పించినా చివరికి పేరు గుర్తుంటుందా అంటే అనుమానమే. కానీ మనల్ని సృజించిన సజీవము గల దేవునికి మన పేరు తెలుసు. అంత మాత్రమే కాదు, ఆయన మన పేరు పెట్టి పిలుస్తాడు. ఒకవేళ అనుమానం వస్తే రాత్రిపూట ఆకాశంలో కనిపించే నక్షత్రాలను చూడండి. మనం చూసే నక్షత్రం పేరు ఆయనకు తెలుసు, మన పేరు ఆయనకు తెలుసు. కాబట్టి భయపడవద్దు. ప్రార్థన. దేవా, మా పేరు పెట్టి పిలిచి యేసుక్రీస్తు ద్వారా రక్షణ భాగ్యం ఇచ్చి మీ సొత్తుగా చేసుకున్నందుకు మీకు వందనాలు. ఆమెన్. నేటి సూక్తి: లోకముతో మనకు వద్దు పొత్తు, విశ్వసిస్తే అవుతావు దేవుని సొత్తు.